Hello friends, welcome to my channel. నా సబ్స్క్రైబర్ ఒకతను కాల్ చేసి, అన్న నాకు ఒక మిషన్ కావాలి సెకండ్ హ్యాండ్లో కొనడానికి, ఎక్కడన్నా మిషన్లు ఉంటే చెప్పండి అన్న అని ఫోన్ చేశాడు. సో ఈ వీడియో అయితే తన కోసం చేస్తున్నాను. తనకు వచ్చేసి tata మిషన్ అయినా లేకపోతే hyundai మిషన్ అయినా లేకపోతే jcb మిషన్ అయినా కావాలని చెప్పాడు. వీటిలో షార్ట్ బూమ్ అయినా పర్లేదు మరియు లేకపోతే లాంగ్ బూమ్ అయినా పర్లేదు అని చెప్పాడు. మోడల్ వచ్చేసి 2016 నుంచి 18 వరకు ఏ మోడల్ అయినా తను తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఎవరైనా మిషన్ tata కానీ hyundai కానీ jcb కానీ షార్ట్ బూమ్ కానీ లేకపోతే లాంగ్ బూమ్ కానీ ఎవరైనా అమ్ముదామని అనుకుంటే 2016 నుంచి 2018 మోడల్ వరకు ఎవరైనా అమ్ముదామనుకుంటే పైన డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి చెప్పగలరు. Thank you friends. Long boom మరియు షార్ట్ బూమ్ మిషన్లు అమ్మేవి ఉంటే మిషన్కు సంబంధించిన వీడియోలు మరియు ఫోటోలు మరియు మిషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఫోన్ నెంబర్తో సహా నా నెంబర్కు వాట్సాప్లో పంపగలరు. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.